Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Tibet పీఠభూమిలో ఉన్న కైలాస పర్వతం ఓ ప్రకృతి అద్భుతం. అంతేగాక అనేక మతాలకు ఆధ్యాత్మిక కేంద్రం కూడా. శివుడు ఈ పర్వతం మీద ఉంటాడని చాలా మంది నమ్ముతారు. ఈ ప్రదేశం అత్యంత శోభాయమానంగా ఉంటుంది. మతపరమైన ప్రాముఖ్యత, భౌగోళిక స్థానం కారణంగా దీన్ని తరచుగా ప్రపంచ కేంద్రంగా సూచిస్తారు. ఈ పర్వతం శతాబ్దాలుగా బౌద్ధులు, జైనులు, బోన్పోస్ హిందువులకు పవిత్ర యాత్ర స్థలంగా ఉంది. ఏటా వేలాది మంది యాత్రికులు ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందాలనే ఆశతో పర్వత స్థావరానికి చాలా వ్యయ ప్రయాసాలతో చేరుకుంటారు. హిందువులు కైలాస పర్వతాన్ని స్వర్గం, భూమిని కలిపే దివ్యమైన మెట్లుగా పరిగణిస్తారు. పరమేశ్వరుడు ఈ పర్వతంపైనే రాక్షసరాజు రావణుడిని ఓడించాడని కూడా విశ్వసిస్తారు. ఇక బౌద్ధులు ఈ పర్వతంపైన బుద్ధుడు జ్ఞానోదయం పొందాడని భావిస్తారు. ఇక్కడే మొదటి తీర్థంకరుడైన రిషభదేవ పునర్జన్మ నుంచి విముక్తి పొందినట్లు జైనులు నమ్ముతారు. ఈ పర్వతం దక్షిణ ముఖంపై సహజంగా ఓం చిహ్నం ఏర్పడింది. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఓం చిహ్నాన్ని హిందూ మతం, ఇతర ధార్మిక మతాలు పవిత్రమైనవిగా భావిస్తాయి. కైలాస పర్వతంపై ఈ చిహ్నం ఎలా ఏర్పడిందనే దానిపై పండితులు రకరకాల వాదనలు వినిపిస్తున్నారు. పురాతన ఋషులు దీనిని సృష్టించారని కొందరు భారతీయులు చెబుతారు. చైనీస్ చక్రవర్తి పుజీ ఈ చిహ్నాన్ని ఏర్పరిచాడని మరికొందరు అంటారు. ఇలాంటి చాలానే సిద్ధాంతాలు ప్రచారంలో ఉన్నాయి. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రాంతంలో మానస సరోవరం, రక్షస్థల్ అనే రెండు సరస్సులున్నాయి. మానస సరోవరం సూర్యుడు, రక్షస్థల్ చంద్రుడిని పోలి ఉంటాయి. సూర్యునిలాగా కనిపించే మానస సరోవరం బ్రహ్మ జన్మస్థలమని నమ్ముతారు. చంద్రుడిని పోలిన రక్షస్థల్ శివుని నివాసంగా పరిగణిస్తారు. పర్వతం పశ్చిమ దిక్కున ఒక ముఖం లాంటి ఆకారం కనిపిస్తుంది. దీన్ని ఆ శివుడి రూపంలో దర్శనంగా భక్తులు అర్థం చేసుకుంటారు. ఈ నిర్మాణం కైలాస పర్వతంపై యమద్వార వద్ద ప్రారంభమైన దిరాపుక్ వరకు కొనసాగుతుంది. కైలాస పర్వత శిఖరం సముద్రం మట్టానికి 6714 మీటర్లు ఎత్తులో ఉంది. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఎవరూ ఆ శిఖరాన్ని చేరుకోలేకపోయారు. పర్వతంపై ఉన్న తీవ్రమైన భూభాగం, తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల మానవులకు అసాధ్యంగా మారింది. ఈ పర్వతాన్ని దైవిక శక్తులు రక్షిస్తానని, దీన్ని ఎవరు అధిరోహించకుండా ఉండేందుకు దేవుళ్లే చాలా కఠినంగా సృష్టించారని కొందరు విశ్వసిస్తారు. కైలాస పర్వతం సహజ సౌందర్యం, ఆధ్యాత్మిక అనుభూతి, సాహసం, దైవిక సంబంధాన్ని కోరుకునే వారికి ఆకర్షిస్తుంది. పర్వతం రహస్యాలు పండితులను, అన్వేషకులను, విశ్వాసులను ఆకర్షిస్తూనే ఉంది.